జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి పదహారో నెంబర్ జాతీయ రహదారిపై వాహనాల విస్తృత తనిఖీల్లో భాగంగా గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మూడు వేల ఐదు వందల నగదు, నాలుగు సెల్ ఫోన్లు, ఒక షిఫ్ట్ కార్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట పోలీస్ సర్కిల్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజ్ మాట్లాడుతూ, కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలను అరికట్టే దిశగా వివిధ తనిఖీలను చేపట్టడం జరుగుతుందన్నారు. దానిలో భాగంగానే గండేపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా పదహారో నెంబర్ జాతీయ రహదారిపై వాహనాలు తనిఖీ చేస్తుండగా నలుగురు గంజాయి తరలిస్తున్న వ్యక్తులను అదుపులోకి తీసుకొని వారు ప్రయాణిస్తున్న షిఫ్ట్ కారును పరిశీలించగా నూట పది పాయింట్ ఆరు నాలుగు కేజీల గంజాయి దొరికినట్లు తెలిపారు. వీరి వద్ద నుండి కారుతో పాటు మూడు వేల ఐదు వందల రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్లను కూడా స్వాధీనపరుచుకున్నామని అన్నారు. ముద్దాయిలు నెల్లూరు జిల్లా గుండుగోలు మండలం వి రావూరుకి చెందిన కల్లపల్లి నాగేంద్ర, కడప జిల్లా చిట్వేల్కి చెందిన షేక్ సుధార్ వల్లి, కడప జిల్లాకు చెందిన పందిళ్లపల్లి శివకుమార్, సయ్యద్ కలాఫిక్ ముద్దాయిలను అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరిగిందని తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వ్యక్తులను వదిలిపెట్టేది లేదని, ముఖ్యంగా గంజాయి రవాణాపై ఎవరైనా దొరికితే వారి ఆస్తులు జప్తు చేయడం జరుగుతుందన్నారు. కనుక ఎవరు గంజాయి రవాణా వంటి అసాంఘిక కార్యకలాపాలకు లోబడవద్దని హెచ్చరించారు. ఈ దర్యాప్తులో Gandepalli S I Sivanagababu, Jaggampeta C I Y R K Srinivas, Gandepalli S I U V Sivanagababu, Jaggampeta S I Raghunandan Rao తదితరులు పాల్గొన్నారు.
ఆ, కె నాగేంద్ర అని ఆయన ఉన్నాడండి. ఆయనకి గతంలో కూడా తిరుపతి సమీపంలో ఆ ప్రాంతంలో రెండు ఎర్రచందనం కేసులు ఉన్నాయి, అలాగే రెండు గంజాయి కేసులు కూడా ఉన్నాయి. ఆయన ఈరోజు ఆయనతో పాటు వాళ్ళ అబ్బాయిని కూడా ఈ ఇందులో పాల్గొనేటట్టు చేయడం వల్ల ఆయన కూడా ఏ ఫోర్ ముద్దాయి కింద అయ్యాడు. కాకపోతే కేసు అయితే సేమ్ ఉంటుంది, కానీ ప్రొసీజర్ అయితే పెద్దవాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి ప్రొసీజర్ అయితే తేడాగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఈ కాన్సిక్వెన్స్ ఆలోచించకుండా ఏదో ఆ, తక్కువ టైంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అని చెప్పేసి హాస్పిటల్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆ, కొత్తగా ఏంటంటే ఈ గంజాయి కేసుల్లో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయమని కూడా మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయండి. ఆ రకంగా చేస్తే ఇంకా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమవుతుందంటే వీళ్ళు గతంలో ఈ వ్యాపారం సంపాదించిన ఆస్తులు కూడా సీజ్ అయిపోవడం కానీ, గవర్నమెంట్ స్వాధీనపరచుకోవడం కానీ, ఆ, వీళ్ళు వాడుకోకుండా చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. కాబట్టి ఆ, దయచేసి ఇలాంటి అనైతిక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా ఉండాలని చెప్పేసి. ఇది నూట పది కేజీలు ఆరు వందల నలభై ఆ, కేజీలు గంజాయి అండి. ఈ షిఫ్ట్ కారు, అలాగే వీళ్ళ దగ్గర సీజ్ చేసిన మూడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్, నాలుగు సెల్ ఫోన్ అన్నీ కలిపి టోటల్ ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందలు అని చెప్పేసి ఒక ప్రాథమిక.